సత్తెనపల్లి నియోజకవర్గం ప్రజలను చైతన్యవంతులను చేస్తూ గ్రామ గ్రామాన ప్రచారం. సత్తెనపల్లి నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మాన్యశ్రీ మాజీ మంత్రివర్యులు కన్నా లక్ష్మీనారాయణ ఎన్నికల ప్రచారం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రచార రథం నియోజకవర్గంలో గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజలను చైతన్యవంతులను చేస్తూ నిన్న ఇరుకుపాలెం మరియు అనుపాలెం గ్రామంలో రోడ్ షో నిర్వహించి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దుర్మార్గపు పాలన గురించి పాటల రూపంలో తెలియజేస్తున్న నృత్య కళాకారులు. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, జై కన్నా, జై లావు.
అసెంబ్లీలో చెప్పిన మాటలు ఇంచి మించిమయ్యా,
నువ్వు చెప్పిన మాటలు మరిచినావురయ్యా.
మరి అసెంబ్లీలో చెప్పిన మాటలు మాయ మాటలు చెప్పిండు కాబట్టి ఈ ఆంధ్ర రైతులను ఆగం చేస్తే విను జగనయ్యా, పోవాలి జగను,
దిగిపోవాలి జగను, పోతవయా జగను, దించేసవయా జగను.
అరే పోవాలి జగను, దిగిపోవాలి జగను, పోవాలి
జగను, దించేసవయా జగను.
మరి ఏం చేసిండు? ఈ యొక్క అమరావతి రైతుల్ని మోసం చేసి రాజధాని కావాలని వాళ్ళ భూములు గుంజుకొని వాళ్ళని మోసం చేసిన చరిత్ర ఉంది.
అవునవును.
అందుకోసం అంటా ఉన్నాం, అమరావతియే రాజధాని అని వేల ఎకరాల భూములు ఉండాలని,
వేల ఎకరాల భూములు ఉండాలి, వేల ఎకరాల భూములు ఉండాలని,
తాడపల్లిలో ఇల్లును కట్టి అందుబాటులో ఉంటానంటివి,
అందుబాటులో ఉంటానంటివి, అందుబాటులో ఉంటానంటివి.
రోడ్లన్నీ గుంటలమయము.